రాముడు నన్ను వీడి అడవుల పాలయ్యాడు. భర్త స్వర్గమునకేగెను. దుర్గమమైన మార్గములలో ఆత్మీయులందరూ వదిలిపెట్టిపోగా నిస్సహాయురాలైన అబలవలె ఒంటరిగా మిగిలిపోతిని. నాలో జీవితేచ్ఛయే నశించినది. నారీ ధర్మమును గాలికి వదిలిన కైకేయి తప్ప దైవతుల్యుడైన తన భర్తను పరిత్యజించి ఈ లోకములో ఏ స్త్రీ జీవించగోరును? లోభి అయిన వాడు ధనాశ వలన ఇతరులచే విషమిశ్రిత ఆహారము తినిపించుటకు వెనకాడడు. దానిని ఏమాత్రము దోషముగా భావింపడు. అట్లే ఆ గూని మందర కారణమున ఈ కైకేయి మహోన్నతమైన రఘువంశమునకే చిచ్చు పెట్టింది. ఓ కైకేయి, నీవు నాడు వరములను కోరునప్పుడు వాటిని స్పష్టముగా పేర్కొనక ఇప్పుడు ఆ వరముల సాకుతో మహారాజును అడ్డు పెట్టుకొని భార్యతో సహా శ్రీరాముని అడవులకు పంపితివి. ఈ సమాచారము వినినచో జనక మహారాజు నా వలనే దుఃఖితుడవుతాడు. నేడు ఇక్కడ మహారాజు మరణించి ఉన్నాడు. నేను